బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Parvathipuram Manyam జిల్లా సీతంపేట మండలం పణుకువలస గ్రామంలో 7 కోట్ల రూపాయల నిధులతో నిర్మించి తలపెట్టిన ఎంఎస్ఎంఈ పార్కుకు పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ శంకుస్థాపన చేశారు. ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే జయకృష్ణకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను తరిమికొట్టి అభివృద్ధిలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ను నిలపడం కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. పాలకొండ లాంటి గిరిజన నియోజకవర్గంలో ఈ ప్లాంట్ అందుబాటులోకి వస్తే ఎన్నో గిరిజన కుటుంబాలు అభివృద్ధిలోకి వస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. పేదరిక నిర్మూలనలో భాగంగా రాష్ట్రానికి ఎన్నో పరిశ్రమలు తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ITDA project officer Yashwant Kumar, market committee chairman Sandhyarani, Telugu Desam నాయకుడు నిమ్మక పాండురంగ, కూటమి నాయకులు పాల్గొన్నారు.
శుభదినం. ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మనం సీతంపేట మండలం పలుకువలస గ్రామంలో శ్రీకారం చుట్టుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu Naidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త ఉండాలి, ఒక వ్యాపారవేత్త ద్వారా ఆర్థిక స్వావలంబన జరుగుతుందనే ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయానికి పెద్దలు శ్రీకారం చుట్టారు. ఈరోజు మనకు అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మన గిరిజన ప్రాంతంలో ఫుడ్ ప్రాసెస్ సంబంధించి చాలా వనరులు ఉన్నాయి. ఇక్కడ సంబంధించినటువంటి వనరులు ఇక్కడ అపారంగా ఉన్నాయి. వాటి ద్వారా ఈ పార్కులో మనం ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా నెలకొల్పడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి తర్ఫీదు అవ్వాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు. నిరుద్యోగ యువతకి వాళ్ళు కూడా వ్యాపార అవకాశాలు కల్పించాలంటే వాళ్ళు కూడా వ్యాపార పరంగా మరి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి అందుకు అనుగుణంగా వారు కూడా వ్యాపారాలు పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అట్లా అని చెప్పేసి వదిలేయకుండా ఇక్కడ చాలా లోకల్ పొటెన్షియల్ ఉంది. మనకు చాలా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చే స్కోప్ ఉంది, లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ స్కోప్ ఉంది, లేకపోతే చీపుల ఇండస్ట్రీ వచ్చే స్కోప్ ఉంది. సో దీనికి అనుగుణంగా మీరు కూడా ఆలోచించాలి, ఇక్కడ ఉన్న లోకల్స్ కూడా, సో that ఈ అవకాశాన్ని మీరే అందిపుచ్చుకునే విధంగా. అట్లే మీరు ఎట్లా అప్లై చేసుకోవాలి, లేకపోతే మీకు ఎట్లా అలాట్మెంట్, ఆ ప్రాసెస్ ఏంటి, అదంతా కూడా జెడ్ఎండిఏసి గారిని వాళ్ళ లోకల్ ఐపీఓస్తో ప్రాపర్గా ఇక్కడ అవేర్నెస్ సెషన్స్ అన్ని కండక్ట్ చేసి అదంతా కొంచెం వచ్చేలా చూసుకోమని చెప్తా ఉన్నాను. అదొకసారి ప్లాన్ చేసుకోండి ప్రాపర్గా.